నమస్కారం అమ్మా, ఎక్కడ ఉంటారమ్మా మీరు?
నమస్కారం అండి. మేము ఇక్కడే జవహర్ నగర్లోనే ఉంటాము.
ఎట్లా అనిపిస్తుందమ్మా ఇక్కడ జవహర్ నగర్లో సాయిబాబా టెంపుల్కి వస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మా మేము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే మా మా జవహర్ నగర్లోనే మాకు ఈ గుడి రావడము, ఈ సాయిబాబాను టెంపుల్ ఉండడము మేము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఎంతో దూరం వెళ్ళి రావాల్సిన అవసరం లేదు, మా పక్కకే ఉంది మా బాబా. మేము ఏదనుకున్నా మా బాబా మాకు అన్నీ తీరుస్తుండు. మా బాబా దయ వల్ల మేము ఈరోజు హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం. మా లైఫ్లో నేను ఏదనుకుంటే మా బాబా పేరు తీసుకొని నేను అడుగు ముందుకేస్తా, నాకు అన్నీ శుభాలే జరుగుతున్నాయి. నా పిల్లలకు మంచిగుంది, నాకు మంచిగుంది, మా వారికి కూడా మంచిగుంది. ఎదుగుతున్నాం, ఒక్కొక్క మెట్టు ఎదుగుదల అయితే ఉంది. బాబా దయ వల్ల మాకు మంచి ఎదుగుదల ఉంది.
అంటే ఏదో
బాబాను తలుచుకుంటూనే ఉన్నాం మేము.
బాబాను ఇంత నమ్మడానికి ఒక గట్టి రీజన్ ఉంటుంది కదా మేడం మీ దగ్గర?
నేను అన్ని దేవుళ్ళ పూజ చేసిన, చాలా భక్తి చేసిన, అన్నీ చేసిన, కానీ నాకు ఏం అనిపించలేదు. ఏ రోజైతే నేను బాబాను తలుచుకోవడం మొదలుపెట్టినానో అప్పటి నుండి నాకు నాకు ఆనందమే ఆనందం ఉంది. మా బాబా అనుక్షణం మా గుండెల్లోనే ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు మాకు అది శ్వాస ఆడినట్టే ఉంటుంది బాబాది. అది మా బాబా గురించి ఎంత చెప్పినా తక్కువనేనండి. అది
అంటే ఇక్కడ నార్మల్గా అన్నదానం ఇలా చేస్తుంటారు కదా మేడం, మీరు ఆ విధంగా చేస్తుంటారా?
అవును, అప్పుడప్పుడు చేస్తుంటాను. అంటే బియ్యం వేస్తుంటా నేను, అయ్యా ఇస్తుంటా, డబ్బులు కూడా ఇస్తుంటా.
చేస్తుంటాం.
ఎవ్రీ వీక్ ఇస్తా. ఎప్పుడు బియ్యం సంచులు వేస్తూనే ఉంటా. ఇప్పుడు మా బాబుది సంబంధం కుదిరింది, బియ్యం వేస్తానని మొక్కిన, బియ్యం పెడతాను బాబాకి, ఒక క్వింటల్ బియ్యం ఇస్తాను అనుకున్నా. మా బాబుకు సంబంధం అయ్యింది, సక్సెస్ అయ్యింది. మా చెల్లెలు కొడుకు.
చాలా బాగుందండి ఇక్కడ. అదృష్టవంతులై మేము అందరం సాయిబాబా దగ్గర వచ్చేది. మా బాబాకు మంచిగా అయింది, కుదిరిపోయింది.
మీరు నమ్ముతుంటారా అండి బాబాని?
చాలా సంతోషం. ఆ, సాయిబాబా నమ్ముతామండి, మనస్ఫూర్తిగా నమ్ముతాం.
మనస్ఫూర్తిగా నమ్ముతామండి.